ఇంటి మూడు వచ్చింది నాగేశ్వరంలో. ఈ పొద్దు కన్ఫర్మ్ అనుకోగా.
మూడు మూడు అంటే ఎన్ని పడేలు వచ్చాయి?
పద్దెనిమిది.
పద్దెనిమిది. ఏంది పద్దెనిమిది ఆల్రెడీ వేసిందిలే.
పద్దెనిమిది పైన అనుకో, పద్దెనిమిది పైన.
బాగున్నప్పుడే బాగుండేది అనుకో.
ఏం ఏంది రోజే ఉండు స్వామి, ఏం నువ్వంటే ఒప్పుకోవడం లేమో. మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారు.
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. అన్న దయచేసి రండి, లైన్ అతలు రండి స్వామి, అందరూ కూడా లైన్ అగలాల జాగ్రత్త. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ప్రసాద్ వాటం పడితే వాంచ ఆంచుతామంటున్నాడు. ఇరవై ఇదే ఈ మంచి ఎర్ర టీ షర్ట్ మంచి ఇరవై ఇరవై ఆడికి భర్తీ చేస్తా అంటున్నాడు.
ఆహా!
గాలి.
అదే అది కదా.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కాడికి వెయ్యి రూపాయలు. ఏం డ్రైవర్ ఏం
సైడ్ సైడ్ జరగాల. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
లాంగ్ వేరే జిల్లాలో అయితే రెండు వేలు, ఇక్కడ మన యాభై కిలోమీటర్ల వరకు అయితే వెయ్యి రూపాయలు.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి.
ముందు రోజు పోయేదైతే రెండు వేలు. ఈ పొద్దు రేపు పని ఈ పొద్దు పోతానులే.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
పద్దెనిమిది పైన అనుకో.
ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ సైడ్ తిరగండి, దయచేసి సైడ్ తిరగండి, సైడ్ ప్లీజ్ సైడ్.
ఇంకా వీడియో చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి అన్న.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా.
ఏంది నా బండ అనుకో అన్న, ఇది ఇరవై బార్లు ఇరవై ఒక్క బార్లు వేయాలన్నా, పద్నాలుగు పదహైదు బార్లు వేసే.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
జస్ట్ అది పృథ్వీ అన్న గుడిపాడు నుంచి హాయ్ అన్న. మల్లికార్జున రెడ్డి మల్లి గారు హలో. ఉప్పరి పెద్దయ్య గారు హాయ్ అండి. శ్రీకాంత్ రెడ్డి గారు హాయ్. ప్రసాద్ గాలి ప్రసాద్ అన్న అభిమానులు అందరూ వీడియో లైక్ చేయండి. గాలి ప్రసాద్ యువసేన మైదుకూరు వారి అభిమానులంతా లైక్ చేయండి అన్న వీడియో.
అదేవిధంగా చింతకుంట గ్రామం వారికి కబడ్డీ పోటీలు ఉన్నాయండి. ఈ యొక్క పోటీలు అయిపోయిన వెంటనే ఆ టీం మెంబర్స్ ఎవరో మీ టీములు మీ టీముల పేర్లు నమోదు చేసుకోవాలా. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
యాంకర్ సదాశివరెడ్డి అని కూడా గాలి ప్రసాద్ అభిమాని అంట.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏదైనా ఇది వెనకాల జూమ్ చేసేదా?
ఇదే ఫ్యాన్, అది హీట్ కాకుండా.
ఊరికే సెల్లు హిట్ కాకుండా.
డోన్ భాష అన్న thank you very much. M B S R bull Surendra అన్న హాయ్. యాంకర్ దేవుగుడి సదాశివరెడ్డి అన్న కూడా ప్రసాద్కు గాలి ప్రసాద్ అన్నకు అభిమాని అంట. Thanks అన్న. జస్ట్ అది పృథ్వీ అన్న గుడిపాడు నుంచి
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
thank you అన్న పృథ్వీ గారు.
రెండవ వారి జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఈ మంచిని బాగా తీయాల ప్రసాదం. ఈ మంచిని బాగా ఈ మంచి కావాలంటే కెమెరా కావాలంటది. అద్దో అదే నాటకం.
పృథ్వీ అన్న ఇంకా లేదన్న, ఈ జత అయిపోగానే వెళ్ళాలి. నిమ్మకాయల సురేంద్ర అన్న హాయ్. రాంభూపాల్ రెడ్డి గారు హాయ్. సంజీవ్
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారి జత ఈ జత పదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. సైడ్కి వెళ్ళండి జనాలు, దయచేసి సైడ్కి వెళ్ళాలందరూ కూడా. పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జరుగు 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 జరగాల సరివన్న.
రాముడు దుమారా హాయ్. హాయ్ అన్న రాముడు అన్న.
వీళ్ళు రెండు కళ్ళు చూస్తాను బాగా.
వాళ్ళు తొల్లి తొల్లి ఎద్దులు ఒకరు బాగా నడిచాయనుకో ఆట ఆట ఆడుతూ వస్తాడు, నెమిలాట ఆడుతూ వస్తాడు.
గొలుసు వేసిన పేరు చెప్పు. గొలుసు వేసిన బెస్తాను వాని పేరు. పది గంటలకు వేసినాడు గొలుసు నీ పొద్దు.
చేపించాను సామెత చెప్పారు. ఫస్ట్ వచ్చాయినా ఫస్ట్ వచ్చినాయి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఆయన రోజు చూసలేవునా?
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారి జత కన్నా
ఏనా అన్నం తినేవా? ఏం
యా ఇటు పోయినా ఆడ రోజు పూజ పళ్ళెం వేసి వచ్చాం. ఆ రోజు
పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
పైన ఎవరిని పిలుచుకొచ్చినావు?
రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
పైన ఎవరిని పిలుచుకొచ్చినావు?
నాగదాన్
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత పదమూడవ రౌండ్లో.
మరి లేడీస్ రాలే? వచ్చిందా? అమ్మో లెక్క తూకంగా పెట్టినారా? పోయినసారి ఆమె కదా వేరే వాళ్ళు.
సమీరా కళ్యాణ్ ఇద్దరు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
సుల్లే సుల్లే ఏ పులి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటపల్లి వారి కన్నా వెనుకబడి ఉన్నాయి. జనాలు సైడ్ కావాలా, జాగ్రత్త కావాలి. చివరి సమయం వరకు కూడా ఎటువంటి పొరపాటు చేయకూడదు. కర్ర తిప్పి కొట్టినా తోకపట్టినా కానీ కమిటీ వాళ్ళు నిలబెడతారు, జాగ్రత్త.
Bull racing
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
సెల్ వస్తుంది నా ఫోటో ఇదే కొట్టిందా లా లాగది
పదైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏంది ఎయిర్టెల్ అన్న సిమ్? సిగ్నల్ లేదా?
సైడ్కెళ్ళాల జనాలు, సైడ్కెళ్ళండి. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ సైడ్కెళ్ళండి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఎవరు వెళ్ళొద్దు, నిలబడు. సైడ్ వాడి, మీరు సైడ్ వాడి. కమిటీ వాళ్ళు జాగ్రత్తగా గమనించుకోండి. సైడ్కి వెళ్ళాలా.
అన్న ఇదేనా?
పదిహేడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధించవచ్చు. ఇరవై రౌండ్లు తిరిగి అరంగుల దూరాన్ని లాగితే రెండో బహుమతి సాధించవచ్చు. సైడ్కెళ్ళాల జనాలు, బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్.
బార్డర్ లైన్ జాగ్రత్త. మళ్ళా ఏమయ్యా స్వామి, మళ్ళీ టైం ఉంది తండియా. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధించవచ్చు. ఒక నిమిషం ఉన్నది. నలభై సెకండ్లు. మూడో బహుమతి సాధించండి జత. ముప్పై సెకండ్లు. లైన్ టచ్ కావాలా? లైన్ టచ్ కావాలా? ఓకే, డ్రాప్ చేస్తున్నారండి. ఇరవై సెకండ్లు మిగిలి ఉండగానే ఆ యొక్క జతను పందెం నుండి విరమించుకోవడం జరిగింది. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత మూడవ బహుమతి సాధించడం జరిగిందండి. జత.